Hi friends, new year ముగ్గు చుక్కలు లేకుండా వేస్తున్నాను. ముందు చుట్టూ ఇలాగ రౌండ్ గీసాను, అది మాత్రం గాజుతో గీసానండి, లేదంటే అంత రౌండ్గా రాదని. తర్వాత చుట్టూ ఇలా పూలు వేస్తూ ఉన్నాను. ఏదో నా స్టైల్లో నేను గీస్తున్నానండి. ఇంకా మళ్ళీ మధ్యలో ఇలా వేసాను. ఎన్నెన్నో రకాలుగా గీయచ్చు, కానీ ఏదో వచ్చిన విధంగా అనుకున్న విధంగా వేస్తూ ఉండా. ఎవరికి తోచిన స్టైల్ వాళ్ళు వేస్తూ ఉంటారు. అలాగే నాకు తోచిన లెక్కలో నేను వేస్తూ ఉన్నాను. ఈ తర్వాత అన్ని కలర్స్ వేసాను. మళ్ళీ ఏదో బోసిపోయినట్టుందని ఇలా చుట్టూ డిజైన్ గీసినాను. ఏదో చిన్న ముగ్గు. మీకు ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends.